అండి.
ఏం సార్, నిన్న పోసాని కృష్ణమురళి గారిని అరెస్ట్ చేశారు కదా, అది ఎంతవరకు కరెక్ట్?
కరెక్టే కదా, ఆయన చేసిన తప్పే కదా. ఆయన చేసిన తప్పు కాదు, అది అన్యాయం అరెస్ట్ అని ఎవరు అనరు కదా. ఎందుకంటే వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నప్పుడు ఆ అండ చూసుకుని మన సినిమా వాడు మంచివాడు అయినటువంటి Pawankalyan, ఎంతో సేవా కార్యక్రమాలు చేస్తున్నటువంటి Pawankalyan, ఎంతో సేవా కార్యక్రమాలు మంచి పనులు చేస్తున్న Pawankalyan గారిని ఉచ్చనీచాలు లేకుండా తన పిల్లల్ని తన్ని నీచాతి నీచంగా తిట్టాడు. ఇంకా సరిపోక chandrababu నాయుడు గారిని, Lokesh ని ఎలా తిట్టాడంటే అలా తిట్టాడు. మరి ఆయన చేసింది తప్పు. ఇప్పుడు సభ్య సమాజం తలదించుకున్న వాళ్ళే తిట్టాడు, మామూలుగా తిట్టలేదు కదా. మామూలుగా తిడితే వెధవ గిధవ అంటే పర్వాలేదు కదా. ఎక్కడికెక్కడికో పోయాడు ఆయన. పోయాడు కాబట్టి అప్పుడు కేసు పెట్టారు, వాళ్ళ ప్రభుత్వాలతో తప్పించుకున్నాడు. ఇవాళ వీళ్ళ ప్రభుత్వం వచ్చింది, తోలు తీర్చేస్తారు, ఏముండదు. ఇలాగే కాదు, వీళ్ళు కాదు, ఇంకా నలుగురు ముగ్గురు ఉన్నారు, వాళ్ళందరికీ అరెస్టులు పడతాయి. వీళ్ళు ఇలాగ వేయడం తప్పదు, వాళ్ళు అలా అరెస్ట్ చేయడం తప్పదు. ఇంకా
సో ఇక్కడ అరెస్ట్ చేయడం తప్పులేదు, ఆయన అలా అనటంలో అన్నంత వరకు ఓకే సార్. అయితే ఈ టైం గ్యాప్ అనేది ఏ రకంగా చూడొచ్చు అంటారు? అంటే తిట్టిన వెంటనే ఎందుకు అది జరగలేదు అనేది ఏ రకంగా చూడొచ్చు?
పోలీసులు నిర్లక్ష్యం చేశారు, అధికారులు బెదిరించాడు. ఆయన మీద కేసు పెట్టలేదు. చాలా స్టేషన్లో కేసు కోసం వెళ్తే ఒక్కరు కూడా కేసు పెట్టలేదు. ఎందుకు పెట్టలేదు అంటే ప్రభుత్వమేమో అప్పుడు ప్రభుత్వం ఆయనకి అండగా ఉంది, పెట్టలేదు. ఇప్పుడు ఈ మధ్య ఇప్పుడు ప్రభుత్వం మారింది కాబట్టి మనోళ్ళు వెళ్ళి కేసు పెట్టారు. ఎవరు? Pawankalyan అభిమానులు వీళ్ళు కేసు పెడితే ఇప్పుడు తీసుకున్నారు, అరెస్ట్ చేశారు. దానిలో తప్పే ఉంది. ఇప్పుడు 10 సంవత్సరాల తర్వాత ముందు, 10 సంవత్సరాల ముందు మర్డర్ చేసినా వేళ దొరికితే ఇవాళ కేసు పెడతారు, తప్పదు. అలాగా ఎలాగైనా తప్పు చేసినా తప్పించుకోలేడండి, అంతే.
అంటే లా అండ్ ఆర్డర్ అనేది అంటే పొలిటికల్ చేతుల్లోకి వెళ్ళిపోతుంది అని ఏమన్నా అనిపిస్తుందా మీకు ఇటువంటి విషయం?
ఖచ్చితంగానండి, లా అండ్ ఆర్డర్ అనేది పొలిటికల్ చేతుల్లో ఎంతో కొంత ఉంటుంది. కొంతమంది ఎక్కువగా వాడుకుంటారు, కొంతమంది తక్కువగా వాడుకుంటారు, అంతే. లా అండ్ ఆర్డర్ని లేకపోతే పోసాని కృష్ణమురళి మీద కేసు పెడితే ఎందుకు తీసుకోలేదు? కొడాలి నాని మీద కేసు పెడితే కొన్ని ఎందుకు తీసుకోలేదు? అలాగే వంశీ వల్లభనేని వంశీ మీద కేసు పెడితే ఎందుకు తీసుకోలేదు మీరు? వాళ్ళు ఎలాంటి మాటలు మాట్లాడారు, ఎలాంటి బూతులు మాట్లాడారు? మరి సీఎంగా ఉన్న మన జగన్మోహన్ రెడ్డి వాళ్ళని సక్రమదారిలో నడపాలి కదా. నడపకుండా ఇష్టం వచ్చినట్టు రోడ్డు మీద వదిలేసి ఎవరిని పడితే వాళ్ళని ఫ్యామిలీని రోడ్డు మీద తీసుకొచ్చి తిట్టి అప్పుడు చేసినప్పుడు మీరు తప్పురా, ఇది కరెక్ట్ కాదని అనుంటే ఈవేళ మీరు బాధపడినా పెద్ద ఉండదు. కాకపోతే అప్పుడు నువ్వు చేసిందే ఈవేళ వీళ్ళు చేస్తారు. అలాగని అన్యాయంగా ఏం చేశారు? ఏదో ఒక నేరం ఉంది కదా.
అంటే నేరం ఉంది, ఇదంతా ఓకే. అంటే పొలిటీషియన్స్ వీళ్ళు వీళ్ళు తిట్టుకున్నారు. ఈ అరెస్టుల పరంపర అనేది ఇమీడియట్ గా ఎందుకు జరగట్లేదు? లా అండ్ ఆర్డర్ అనేది ఎందుకు వాళ్ళ చేతుల్లోకి వెళ్ళిపోవాల్సి వస్తుంది? ఇది ఎంతవరకు కరెక్ట్ అసలు సొసైటీ?
ఇంత జాప్యం ఎందుకు జరుగుతుందని అడుగుతున్నారు అంతే. ఇంత జాప్యం ఎందుకు జరుగుతుందంటే వీళ్ళు ఏమేమి తప్పులు చేస్తే తప్పులన్నింటినీ కూడా వీళ్ళు మన ఎవిడెన్స్ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది పోలీస్ డిపార్ట్మెంట్. పూర్తి ఎవిడెన్స్ దొరికిన తర్వాత తప్పనిసరిగా అరెస్ట్ చేసేస్తారు. అది రేపు పొద్దున్న జగన్ ప్రభుత్వం ఉంటే ఎలాంటి తప్పులు చేసిన వాళ్ళు జగన్ ప్రభుత్వంలో అరెస్ట్ అయిపోతారు. తప్పేం లేదు. రాజకీయం అనేది ఒక నిజాయితీ లేనటువంటి పదవులు, అలాంటి కార్యక్రమాలు చేస్తుంటారు. కానీ తప్పు చేసినట్టు ఎప్పటికైనా తప్పించుకోలేడు.
తప్పు చేసిన వాడికి శిక్ష పడాలి, అది చట్టం కూడా అదే చెప్తుంది. అయితే రాత్రి పోసాని గారిని అరెస్ట్ చేసే విషయంలో 9 గంటల తర్వాత నైట్ డ్రెస్ లో ఉన్న ఒక వ్యక్తిని అట్లా అంటే ఇన్ఫర్మేషన్ కూడా లేదని చెప్పేసి ఆయన అంటున్నాడు. అట్లాంటి అరెస్ట్ ఎంతవరకు కరెక్ట్ అండి?
ఇప్పుడు వాళ్ళకి టైమింగ్ ఉండదండి పోలీసులకి. వాళ్ళకి అసలు ఎప్పుడు క్యాచ్ చేయాలి, కేసు పెట్టిన తర్వాత ఎక్కడ క్యాచ్ చేయాలా, ఎప్పుడు క్యాచ్ చేయాలని చెప్పేసి వాళ్ళు తిరుగుతుంటారు. వాళ్ళకి ఆ టైంలో దొరికితే ఏ టైంలోనే అరెస్ట్ చేస్తారు పోలీస్ డిపార్ట్మెంట్. ఇతనేమో నేను ఇక్కడ ఉన్నానని చెప్పడు కదా, ఆయన ఎక్కడెక్కడో ఉంటాడు. క్యాచ్ చేయడానికి కొంత ఎంక్వైరీ చేయడానికి చాలా టైం పట్టి ఉంటుంది. ఆల్రెడీ కేసు పెట్టి 3 రోజులు అవుతుంది, 3 రోజులు 4 రోజులు అవుతుంటే తిరుగుతున్నారు వీళ్ళు, అది ఎక్కడెక్కడ ఉన్నాడు. ఇప్పుడు రాత్రి దొరికాడు, పట్టుకుపోయారు అంతే.
ఈ అరెస్టుల పరంపర ఎక్కడి వరకు వెళ్ళొచ్చు అంటారు? ఇంకా ఎంతమంది ఉన్నారు లిస్ట్ లో? ఇంకా ఎవరెవరు అయ్యే ఛాన్స్ ఉందంటారు?
నీచాతి నీచంగా మాట్లాడే వాళ్ళు అయితే నా దృష్టిలో ఇంకొక ఇద్దరు ఉన్నారు. ఆ ఇద్దరు అరెస్ట్ అవ్వచ్చు నాకు తెలిసి. ఎవరు? మా బూతుల మంత్రి ఒకడు, లేడీ శ్రీరెడ్డి, వీళ్ళిద్దరూ అరెస్ట్ అవ్వచ్చు. వీళ్ళు చేసిన పెద్ద పెద్ద నేరాలండి. నేరం అంటే
అంటే ఆయన మంత్రి అంటే కొడాలి నాని గారు అంటారా?
కొడాలి నాని మంత్రి, మాజీ బూతుల మంత్రి అంటారు కదా ఆయన, కొడాలి నాని గారిని. ఆయన్ని అరెస్ట్ చేస్తారు. తర్వాత మన శ్రీరెడ్డి గారిని అరెస్ట్ చేస్తారు. ఎందుకంటే ఇప్పుడు రాజకీయ నాయకులను చూసి సమాజం మార్పు చెందాలి, రాజకీయ నాయకుల నడకను చూసి సమాజం మార్పు చెందాలి, రాజకీయ నాయకుల మాట తీరు చూసి సమాజం మార్పు చెందాలి. ఇలాంటి రాజకీయ నాయకులు, మనకి దిశానిర్దేశం చేసేటటువంటి రాజకీయ నాయకులు ఉచ్చ నీచాలు లేకుండా ప్రవర్తిస్తే రేపొద్దున్న సమాజానికి ఏం మెసేజ్ ఇచ్చినట్టు? కాబట్టి ఇలాంటి నోరు శుద్ధి లేనటువంటి వ్యక్తులందరినీ అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్లో పెట్టి వీళ్ళు సత్ప్రవర్తనగా మారేలాగా తయారు చేయాలని నేను కోరుకుంటున్నాను.
Okay sir, thank you.